నమస్తే అండి. గోరింటాకు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనం గోరింటాకు కొమ్మల్ని కోసేసి వాటిని ఆకులు తీసేసిన తర్వాత వాటిని మనం పాతి పెట్టుకుంటే మళ్ళీ చెట్లు వస్తాయండి, మొక్కలు చిగురు వస్తాయండి. ఇప్పుడు ప్రయోజనాల విషయం గురించి తెలుసుకుందాం. గోరింటాకు చెట్టు ఇంటిలో పెంచుకోకూడదని ఒక అపోహ ఉందండి. అయితే అది కరెక్ట్ కాదండి. ఈ చెట్టు రామాయణంలోనే సీత వనవాసం ఉన్నప్పుడు సీత తన బాధలు కష్టాలు ఆ చెట్టుకి చెప్పుకునేదట. ఆ విషయం గురించి రాముడు సీత రాముడితో చెప్పినప్పుడు రాముడు ఏమన్నారో తెలుసా అండి? నీ కష్టాలు చెప్పుకున్నావు కనుక ఆ చెట్టు ఇక నుంచి అందంగా ఆనందంగా అందరికీ ఆహ్లాదాన్ని పంచుతూ అందరికీ ఆనందాన్ని ఇస్తూ ఉంటుంది, తరతరాలుగా ఈ చెట్టు ఇలాగే ఉంటుంది అని చెప్పేసి దీవించాడంట ఆ చెట్టుని. అది పురాణ కాలం అండి. ఈ గోరింటాకులో అసలు సైన్స్లో ఏమైనా ఉందంటే గోరింటాకులో లాసోన్ అని సహజమైన రసాయనాలు ఎర్రగా పండుతాయి అంటండి. ఇందులో ఉన్నవన్నీ వర్షాకాలంలో ఆషాఢ మాసం వస్తుంది కాబట్టి చేతులు పాదాలకు చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయంటండి. గోరింటాకు గోళ్ళకు పెట్టుకోవడం వల్ల గోళ్ళు పుచ్చకుండా ఉంటాయంటండి. మరొక విషయం ఏమిటంటే ఈ ఆకులు 10 ఆకులు కషాయంలా కాచుకుంటే రక్తశుద్ధి జరుగుతుంది అని నిపుణులు చెబుతున్నారండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న గోరింటాకు ప్రతి ఇంట్లోనూ చెట్టుకు పెట్టుకుని మీరు పెంచుకుని ఉపయోగాలు పొందుతారని నేను ఆశిస్తున్నానండి. ఓకేనండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి మా ఛానల్. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయండి. చక్కగా ఈ గోరింటాకు మొక్క ప్రతి ఇంట్లోనూ కూడా ఉండాలని, పెంచుకోవాలని, వాటి వల్ల మీరు ఉపయోగం పొందాలని నేను కోరుకుంటున్నానండి. పురాణ గాథల్లో ఈ గోరింటాకు చెట్టు చాలా ప్రసిద్ధంగా ఉందండి. ఒక పురాణ గాథలో అయితే, మరల చెప్తున్నాను, ఒక పురాణ గాథలో అయితే గంగా గౌరీ అని ఉన్నారు కదండి. గౌరీదేవి తన ఎంతో ఇష్టమైన ఆ చెట్టుని తన అత్తవారింటి కాడి నుంచి పుట్టింటికి తీసుకెళ్తుందంటండి. ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుందంట. ఆషాఢ మాసం వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి గోరింటాకు పండదేమో తల్లి అని అడిగితే అప్పుడు వాళ్ళ తల్లి ఏం చేసిందంట, ఏమి పర్లేదమ్మా, నీకు ఇక్కడ ఉన్నప్పటికైనా సరే, నువ్వు పుట్టింటికి వచ్చినప్పటికైనా సరే గోరింటాకు తప్పకుండా పండుతుందమ్మా అని చెప్పి చెప్తుందంటండి. అది పురాణ.